యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, సూసైడ్ చేసుకోవచ్చా? చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, సూసైడ్ చేసుకుంటే పరలోకానికి వెళ్తారా? సూసైడ్ చేసుకోవచ్చు కదా. మళ్ళీ చాలామంది లోకంలో సూసైడ్ చేసుకుంటున్నారు, మళ్ళీ వారి పరిస్థితి ఏంటి, వారందరూ పరలోకానికి వెళ్తారా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో సూసైడ్ చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే యూదా ఇస్కరియోతు. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూసి పశ్చాత్తాపపడి ఆ 30 వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూసుకునమని చెప్పగా, అతడు ఆ వెండి నాణ్యములను దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణ్యములు తీసుకొని, ఇది రక్త క్రయధనము కనుక వీటిని కానుకల పెట్టెలో వేయ తగదని చెప్పుకొనురి. ఈయన ఉరి పెట్టుకున్నాడు. ఈయన గురించి ప్రభు కూడా ఉన్నాడు, చెప్పాడు, వాడు పుట్టకుండా ఉండుట మేలు. ఇప్పుడు చాలామంది ఏమంటామంటే, చాలామంది అంటే నేను కొన్ని జనరల్గా కూడా మాట్లాడుతున్నా కొన్ని విషయాలు. ఒక రైతు, వ్యవసాయం చేసేటువంటి రైతు అప్పులైతే, ఆ అప్పులైనప్పుడు కొంతమంది వ్యక్తులు అతన్ని బూతు పదాలు తిడితే అతను పురుగుల మందు తాగి చనిపోతారు. మా నాన్న కూడా ఒక రైతు అండి. నాకు పొలం ఉంది, వ్యవసాయం ఉంది, వ్యవసాయము నాకు తెలుసు, రైతు పని నాకు తెలుసు, రైతులు పడే కష్టాలు నాకు తెలుసు. నేను కూడా కొన్ని దినములు వ్యవసాయం కూడా చేశాను. నేను ఎందుకు ఈ విషయాన్ని తెలియచేస్తున్నానంటే, చాలాసార్లు నేను మీడియా ఛానల్లో కానీ న్యూస్ పేపర్లలో కానీ చూసినప్పుడు చాలామంది రైతులు, వ్యాపారస్తులు అప్పులయ్యి ఆ అప్పుల బాధలు తట్టుకోలేక మనుషులు వేధించినప్పుడు వారు సూసైడ్ చేసుకొని చనిపోవటం మనం చూస్తున్నాం. కొంతమంది కుటుంబాలు కుటుంబాలతోటే అందరూ కలిసి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
నేను దీని యొక్క భావం ఏమిటంటే, నీకు మరణము, ప్రాణము, నీ ప్రాణమును నీవు తీసుకునేటువంటి అధికారము నీకు లేదు. David Paul అనబడిన వ్యక్తిలో ప్రాణం ఉన్నది. ఈ ప్రాణాన్ని సూసైడ్ చేసుకునేటువంటి అధికారము నాకు లేదు. కొన్నిసార్లు నాకు కూడా చాలా శ్రమలు వచ్చినాయి, చాలా బాధలు వచ్చినాయి, ఒక మనిషిగా భరించలేనంత శ్రమలు వచ్చాయి. కొన్నిసార్లు ఈ బాధల్లో శ్రమల్లో అవి తట్టుకొని లేని పరిస్థితుల్లో ప్రాణము విడిచిపోతే బాగుండు అనే రీతిగా ఆలోచన చేస్తాను. నేను నాకొచ్చిన సమస్యలు, బాధలు, కష్టాలు, ఇబ్బందుల్లో నేను సూసైడ్ చేసుకోలేక దేవా నీవు నా ప్రాణమును తీసివేయమని మినిమం ఒక 1000 సార్లు ప్రార్థన చేసి ఉంటాను. ఇది వాస్తవం. ఇది నేను ఈరోజు మీకు చెబుతున్నా. చాలాసార్లు ప్రార్థన చేశా, దేవా నా ప్రాణము తీసివేయము. ఇది నేనే కాదు, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు పాత నిబంధనలు అనేక ప్రవక్తలు కూడా అడిగాడు. ఈవెన్ యోనా కూడా అన్నాడు, నా ప్రాణాన్ని తీసివేయమని. మనము క్రైస్తవుడు అనబడినటువంటి వ్యక్తి శ్రమ వచ్చినప్పుడు దేవుణ్ణి అడిగే ప్రశ్న ఒకటే ఉంటుంది, దేవా నా ప్రాణాన్ని తీసివేయము. ఇంతకు తప్ప మనం అడగలేము. కారణం మనము సూసైడ్ చేసుకోలేము. ప్రాణము దేవుడు మనకిచ్చిన తర్వాత మన ప్రాణాన్ని మనము సూసైడ్ చేసుకుంటే మనము ఎవరిని తృణీకరించిన వాళ్ళమంటే దేవుణ్ణి తృణీకరించిన వాళ్ళం. దేవుడు భూమి మీద నువ్వు బ్రతుకు అన్నాడు. నువ్వు బ్రతకాలి, బ్రతకటానికి కష్టపడాలి, బ్రతకటానికి శ్రమపడాలి, బ్రతకటానికి హింస పొందాలి. ఆదాము తప్పు చేసినప్పుడు ఏదెను తోటలో దేవుడు అన్నాడు, ఏమన్నాడంటే, నీవు కష్టపడి శ్రమ కార్చి చెమట కార్చి సేద్యము చేసేదు అన్నాడు. అంతకు మునుపు ఈయనకు కష్టం అంటే ఏంటో తెలియదు ఆదాముకి. ఎప్పుడైతే కష్టపడ్డాడో చెమట కార్చి సేద్యము చేశాడండి. మొదటి మానవుణ్ణి దేవుడు ఓ మంచి వ్యవసాయకుడండి. ఆదాము ఎవరు? సేద్యము చేసిన ఒక రైతు అతను. అతను తన ఏదెను తోటలో దేవుడు అతన్ని బయటికి పంపివేసిన తర్వాత కష్టపడి సేద్యము చేసి పని చేసి తినినటువంటి వ్యక్తి. ఈవెన్ కయీను ఏబేలు కానీ వ్యవసాయము. అబ్రహాము ఒక మంచి రైతు, ఇస్సాకు ఒక మంచి రైతు, యాకోబు ఒక మంచి రైతు. తెలుసా, ప్రపంచంలో అన్నిటికంటే శ్రేష్టమైన పని రైతు పని అండి. ఇస్సాకు బావి తవ్వించాడు పంటలు పండించటానికి. యాకోబు కూడా బావులు తవ్వించాడు పంటలు పండించటానికి.
వ్యవసాయము. అందుకే బైబిల్లో ఉంది, నా తండ్రి మంచి వ్యవసాయకుడని యేసుప్రభు వారు ఉపమాన రీతిగా చెప్పాడు. ఈ విషయాన్ని ఎందుకు చెబుతున్నానంటే, చాలామంది రైతులు అప్పులు బాధలు తట్టుకోలేక భార్య పిల్లలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఒకవేళ మీరు అలా చేసుకున్నట్లయితే మీ ప్రాణమునకు బాధ్యులు, మీరు ఖచ్చితముగా నరకానికి వెళ్తారు. ఎందుకు నరకానికి వెళ్తారంటే, భూమి మీద దేవుడు మానవుణ్ణి సుఖముగా జీవించటానికి పుట్టించలేదు. సుఖముగా జీవించే పద్ధతులు ఉన్నవి. దొంగతనాలు, వ్యభిచారాలు, హత్యలు, మోసాలు, అక్రమములు చేస్తే ఈ రాజకీయ నాయకుల్లాగా మోసాలు చేసి కరప్షన్ చేసి వేల కోట్లు సంపాదించుకోవటం కాదు జీవితం. కష్టపడి పనిచేసి బ్రతకటమే జీవితము. ఒకవేళ నా ప్రాణము నా ఇష్టము, నా ప్రాణం మీద నాకు అధికారం ఉంది, నేను సూసైడ్ చేసుకుంటానంటే నా ప్రాణం మీద నాకు అధికారం లేదు. ఒక ధనవంతుడు అంటాడు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమంటే దేవుడు చెప్పాడు, ఎర్రివాడా, ఈరోజు రాత్రి నీ ప్రాణమును నేను అడుగుచున్నాను, నువ్వు సంపాదించినది ఎవరికి? ప్రాణము మనదే, కానీ దాని మీద అధికారము మనకు లేదు, దేవునికి ఉన్నది. మన పాపములు, మనం పాపాలు చేసినప్పుడు అవి క్షమించుకునే అధికారము మనకు లేదు, దేవునికి ఉన్నది. నీ దేహము దేవుని మూలముగా కలిగినది. ఈ దేహము నా ఇష్టం అండి, నా ఇష్టము, నా దేహము నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానంటే నీ దేహము మీద నీకు అధికారము లేదు, దేవునికి ఉన్నది. అందుకని ఒకవేళ ఇలా సూసైడ్ చేసుకున్నట్లయితే వాళ్ళు పరలోకపు రాజ్యానికి అనర్హులు. ఇదే ప్రకటన గ్రంథములో ఎందుకు ఈ మాట వ్రాయబడి ఉన్నదంటే 28వ అధ్యాయములో, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయములో 8వ వచనంలో, 21వ అధ్యాయం 8వ వచనం, ప్రకటన గ్రంథం 28 కాదు, ప్రకటన గ్రంథంలో 22 అధ్యాయాలు ఉంటాయి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనంలో పిరికివారును అన్నాడండి. ఇక్కడ ఫస్ట్ వర్డ్ ఏంటంటే పిరికివారు. ఒక వ్యక్తి ప్రాణాన్ని కోల్పోయే రీతిగా సూసైడ్ చేసుకుంటున్నాడంటే, ప్రాణాన్ని కోల్పోయే రీతిగా సూసైడ్ చేసుకుంటున్నాడంటే అతను పిరికివాడండి. పిరికివారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరు.
ఎందుకంటే ఇతను అప్పుల బాధలు తట్టుకోలేకనో, సమస్యలు తట్టుకోలేకనో, ఎవరైనా కేసులు పెడితే తట్టుకోలేకనో, వేధిస్తే తట్టుకోలేకనో, లేకుంటే అవమానమును భరించలేకనో సూసైడ్ చేసుకొని చనిపోతారు. చాలామంది రాజకీయ నాయకులు, నాకు ఎక్కడ బాధ కలిగిందంటే ఒక రాజకీయ నాయకుడు కోడెల శివప్రసాద్ సూసైడ్ చేసుకొని చనిపోయాడండి. ఒక స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి కోడెల శివప్రసాదరావు అనబడినటువంటి వ్యక్తి మళ్ళీ సూసైడ్ చేసుకొని చనిపోయినప్పుడు కారణము, అతను చనిపోవటానికి కారణము చేసినటువంటి పాపము. పాపం అనేది మనిషిని చంపివేస్తుంది, మరణిస్తుంది, కానీ నీకు సూసైడ్ చేసుకునేటువంటి అధికారం లేదు. ఎంతోమంది రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు డబ్బులు ఉన్నప్పుడు విచ్చలవిడిగా సుఖముగా జీవించి ధనము పోయిన తర్వాత సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. అందుకే ధనాపేక్ష సమస్తములకు కీడు, కొందరు దానిని ఆశించి విశ్వాసమును తప్పిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారని ఉంది బైబిల్ గ్రంథంలో. దీనంతటికీ కారణము, సూసైడ్ చేసుకోవడానికి కారణము కొంతమందికి అయితే ధనము వల్ల, కొంతమందికి అయితే కష్టాల వల్ల, కొంతమందికి అయితే అప్పుల బాధల వల్ల, కొంతమందికి అయితే అవమానం వలన. అయితే మనం ఇవన్నీ భరించాలి మానవుడిగా పుట్టినప్పటికీ. దేవుడు క్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పటికీ ఆయన అవమానము పొంది, శ్రమలు పడి, హింసింపబడి, బాధింపబడి మౌనముగా భరించాడు. యేసు ప్రభువారి యొక్క శిష్యులను కూడా శ్రమపడి, కొట్టి, హింసింపబడి, చెరసాల్లో వేసినప్పటికి కూడా మౌనముగా ఉన్నారు. సూసైడ్ చేసుకున్నటువంటి వారికి దేవుని యొక్క రాజ్యములో హక్కుదారులు కాదు. ఎందుకనగా ప్రాణము మీద మనకు అధికారము లేదు. మనకు దేవుడు భూమి మీద బ్రతకమని నీకు ప్రాణమిస్తే, నో, నేను బ్రతకను అంటే నీవు దేవుణ్ణి తృణీకరిస్తున్నావు. దేవుణ్ణి తృణీకరిస్తున్నావు కాబట్టి తృణీకరించేటువంటి దేవుడు నీకు పరలోకములో పాలు పంపులుండవు. దేవుడు నీకు భూమి మీద బ్రతకమని చెప్పాడు, నేను బ్రతకనంటున్నావు. ఈ బ్రతకను అనేటువంటి మాట దేవుడు నిన్ను భూమి మీద పుట్టించి నీవు బ్రతకాలి, వృద్ధుడి కావాలి, మరణించాలంటే నేను బ్రతకను, నేను మరణిస్తానంటే అర్థము దేవుణ్ణి తృణీకరిస్తున్నావు. కాబట్టి దేవుణ్ణి తృణీకరించేవాడికి ఆ పరలోకంలో పట్టణంలో పాలు పంపులు ఉండవు. సూసైడ్ చేసుకున్నటువంటి వ్యక్తి ఏ మాత్రము పరలోకానికి వెళ్ళేటువంటి ప్రసక్తే లేదు. అయితే ఇక్కడ యూదా ఇస్కరియోతు అంటున్నా, యూదా ఇస్కరియోతు గురించి అతను పశ్చాత్తాపపడెను అని ఉంది. మరి దీనికి మనమెవరము కూడా తీర్పు చెప్పలేము. ఆ దినమందు మళ్ళీ దేవుని దృష్టిలో యూదా ఇస్కరియోతు నిజముగా పశ్చాత్తాపడి ఆ నీతిమంతుని అప్పగించినందుకు నన్ను క్షమించమంటే క్షమించే అధికారము దేవునికి ఉంది, పరలోకమిచ్చే అధికారము దేవునికి ఉంది, మనకు లేదనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.